అయ్యా మన ఈరిగాడికి సంవత్సర క్రితం పెళ్ళయిందయ్య మొన్నడదాకా తాడు బంగరంలో ఉన్న వాళ్ళ జీవితం ఇప్పుడు తాడు ఫ్యాన్లో మారిందయ్యా తన భర్తకి తల్లిదండ్రులు ఎక్కువయ్యారయ్యా కట్టుకున్న బారికి చీర కొనడం కంటే అమ్మ నాన్నలకు మాత్రం మందులు కొంటమే తన సంతోషం పొద్దున లేచిన దగ్గర నుంచి తల్లిదండ్రుల పనులు పెళ్లా ముద్దు ముచ్చట తీర్చట్లేదని తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో చేరిస్తే తను తన భర్త సంతోషంగా ఉంటావని వీరిగాడి భార్య సావిత్రి రచ్చబండి ఫిర్యాదు చేసిందయ్యా చూడమ్మా ప్రతి స్త్రీ జీవితం మూడాకులతో ముడిపడి ఉంటుంది పెళ్ళిళ్ళలో మావిడాకులు శోభనం గదిలో తమలపాకులు ఆ తర్వాత భర్తతో విడాకులు మావిడాకులు గుమ్మానికి కట్టొచ్చు తమలపాకులతో కిల్లీలు కట్టొచ్చు కానీ విడాకులతో కాపురాలను కట్టలేమమ్మా కట్టలేమమ్మా నన్నేం చేయమంటారు నాకంటూ కోరికలుండవా భర్తతో సరదాగా ఒక్కదాన్నే గొడవపడాలని ఆయన కష్టపడి అలిసొస్తే పక్కింటి వాళ్ళ కబర్లన్నీ చెప్పాలని వచ్చిన జీతం మొత్తం చేతికిచ్చాక నేనే పదో పరకో చేతిలో పెడితే ఆయన కళ్ళల్లో ఆనందం చూడాలని నాకు అనిపించదా ఎంతసేపు అమ్మా నాన్న అంటూ వాళ్ళ కుంగు పట్టుకుని తిరగడమే తప్ప నా బయట పట్టుకుని తిరిగిందే లేదు నాకు విడాకులొద్దు నా భర్త నాకు కావాలి విన్నావుగా ఏమంటావు అయ్యా తొమ్మిది నెలలు నా తల్లి కష్టపడి కనీ పెంచితే ఇరవై ఏళ్ళు నా తండ్రి నన్ను పోషించాడు నిన్నగాక వచ్చింది ఇది మమ్మల్ని విడదీయాలంటే ఎలాగయ్యా నాకు నా పెళ్ళం కంటే నా తల్లిదండ్రులు ఎక్కువయ్యా మరి పెళ్ళెందుకు చేసుకున్నావురా అక్కడ పనికి వెళ్తుంటే అక్కడ మెసభోజనం ఇలామంటే పని మనిషి అనుకుంటున్నావా అసలేమనుకుంటున్నావురా ఆడదంటే నీకంటే చిన్నదవుతా తల్లిదండ్రులు నేను వదిలేస్తా నా పిల్లల్ని నాకు ఇప్పించున్నయ్యా నువ్వు తప్పు మీద తప్పు చేస్తున్నావు నీ భార్యను తిరిగి వేలుకోవడానికి నీకు హక్కు లేదు ఈ రాయుడు తీర్పిస్తున్నాడు ఈ ఈరిగాడు మాత్రం తమ తల్లిదండ్రులతో ఉండాలి కానీ ఈవిడకు మాత్రం భర్త కావాలి ఈమెకు అభ్యంతరం లేకపోతే నేను పెళ్లి చేసుకుంటాను రాత్రి చాలా ఇప్పుడు మమ్మల్ని వదిలి వెళ్ళకన్నయ్య రాత్రే కదరా మనం అందరం కలిసి పడుకున్నాం ఎప్పుడో రాత్రి చూసామన్నయ్య నిన్ను చూడకుండా ఒక అరగంట కూడా ఉండలేకపోతున్నా నిన్ను చూసి చాలా రోజులైనా ఉంటుంది అసలు ఎక్కడికి వెళ్ళారండి ఇంట్లో దోమలు కుడుతున్నాయని అలా పక్కనే ఉన్న గడ్డివాం దగ్గర పడుకున్నా మన రక్తాలు వాళ్ళ ఆయన ఊళ్ళో లేడంది సరే అని తను తోడుగా తీసుకెళ్ళా మీ సాగుటే మీ కుటుంబాన్ని మిమ్మల్ని విడదీయాలయ్యా అప్పటి వరకు మేము కళ్ళు తెరిస్తే మా కళ్ళ ముందు ఉండాలి కళ్ళు మూస్తే మా కళ్ళలో ఉండాలయ్యా నమస్కారం రాయుడు గారు నమస్తే ఏం జడ్జి గారు ఎప్పుడొచ్చారు మీ కుటుంబం గురించి వినడమే గాని ఇప్పుడే చూస్తున్నాను ఒక్కసారి మీ కుటుంబ సభ్యుల్ని నాకు పరిచయం చేయండి రాయుడు గారు వాళ్ళు నా తమ్ముళ్ళు నమస్కారం కొంత ముగ్గురా కాదు నలుగురు వాడు వేరే షూట్ లో ఉన్నాడు వీళ్ళు నా చెల్లెలు నమస్కారం తల్లి వీళ్ళు నా భార్యలు నమస్కారం అమ్మా వీళ్ళు నా బంధువులు నమస్కారం నా జీవితంలో ఎంతో ముఖ్యమైన ఇష్టమైన ప్రాణమైన మరో మనిషిని మీకు పరిచయం చేయాలి ఆవిడే తల్లి ఆవిడ మా పని మనిషి తను వాళ్ళమ్మాయి నాకు కూతురు లాంటిది ఆ ఫోటోలోని వ్యక్తి ఎవరమ్మా మీ ఆయన చనిపోయారా అయ్యో లేదండి ఎక్కడ పడితే ఎక్కడ ఏది పడితే అది వాగుతున్నాడని పోలీసులు నగర బహిష్కరణ చేశారండి మళ్ళా ఎప్పుడు వస్తాడు నెక్స్ట్ సేన్కి వచ్చేస్తాడండి ఈ అనుబంధాలు ఆప్యాయతలు చూసిన తర్వాత నాకు ఒక కోరిక కలుగుతుంది రాయుడు గారు మీరు కాదనరనే ధైర్యంతో అడుగుతున్నాను అడగండి నాకు ఒక్కతే కూతురు ఆమెని మీ కుటుంబంలో సభ్యురాలుగా చేసుకుంటారని తప్పకుండా నా భార్యలకు అభ్యంతరం లేకపోతే తనను నేను పెళ్లి చేసుకుంటా అయ్యో మీరు పొరపాటుగా అర్థం చేసుకున్నారు మీ పెద్ద తమ్ముడికిచ్చి చేస్తారని తప్పకుండా తప్పకుండా ఒక మంచి రోజు చూసుకొని మీ ఇంటికి అమ్మాయిని చూసుకోవడానికి వస్తాం రాయుడు గారు మీలాంటి పెద్దలు మా ఇంటికి వచ్చి మా అమ్మాయిని మీరు కొడలుగా చేసుకోవటం ఇంకా రాయుడు గారు ఏంటి బావగారు బావగారు అని పిలవండి సంతోషం త్వరగా అమ్మాయిని పిలిపించండి మా వాడు అసలే ఆగలేకపోతున్నాడు మా వాడు చిన్నప్పటి నుంచి అంతేనండి కక్క వచ్చినా ఏమొచ్చినా ఆపుకోలేడు త్వరగా మీ అమ్మాయిని పిలిపిస్తే ఆ కళ్యాణం ఏదో చేసేద్దాం అమ్మా జయమని అమ్మాయిని చూసురా మా అమ్మాయి అని చెప్పుకోవడం కాదు కానీ అసలు ఈ కాలపిల్ల కాదు బావగారు రాత్రంతా బయట తిరిగినా కోడి కూయకు ముందు ఇంటికి వచ్చేస్తుందండి మళ్ళా ఊరంతా నిద్రలేగిస్తే తప్పుగా అనుకుంటారు కదా తను తిరిగే స్నేహితుల్లో పచ్చి తాగుబోతులు తిరుగుబోతులు ఉన్నారు కానీ ఆ విషయాన్ని తన మనసులోనే పెట్టుకుంటుంది కానీ స్నేహితుల గురించి ఎప్పుడూ చెడుగా చెప్పింది లేదు బావగారు దీని చిన్నప్పుడే నా భార్య కారు డ్రైవర్తో కలిసి పక్కసందులోనే కూరగాయల మార్కెట్కి వెళ్ళి తప్పిపోయారు అప్పటి నుంచి ఎంత వెతికించినా మా డ్రైవరు కనపడలేదు నా భార్య దొరకలేదు అమ్మ నాకు చాలా ప్రేమ పంచింది నాన్న అది ఊరంతా పంచుతానంటుంది నా బిడ్డ నేను కాదని అలాంటి నా కూతురు ఇవాళ మీ కోడలు అవటం నిజంగా నా అదృష్టం బావుగారు గారు ఈ రోజు నుంచి మీ అమ్మాయి మా ఇంటి బిడ్డ అమ్మాయి నచ్చిందా బాబు నచ్చిందా వాడికేం తెలుసు అన్నయ్య గారు చిన్నపిల్లాడు ఇప్పటికి ఆకుని చెవులో పువ్వుని నోట్లో పెట్టుకొని అంత శుభం అన్నమాట

ఈ ఇంట్లో నేను ఇంకొక క్షణం కూడా ఉండను ఒక్క నిమిషం తల్లి అసలు ఏం జరిగిందో నాకు చెప్పమ్మా ఈయన మంచోడని ఆరు నెలల క్రితం నాకు పెళ్లి చేశాను మొదట్లో బాగానే ఉన్నాడు ఆ తర్వాత ఒక రోజు మందు కొట్టాడు కొని తాగింది దిగాక మంచోడుగా ఉంటాడు అనుకుంటే ఈ మధ్య చెడు తిరుగుళ్ళు తిరుగుతున్నాడు ఊరవతల చిన్నెళ్ళు కూడా పెట్టేశాడు మీరే చెప్పండి రాయుడు గారు ఈ ఇంట్లో నేను ఉండాలా వదిలేయాల్సింది నీ భర్తను కాదు అతనిలోని లోపాలు ఆశ్చర్యపోతున్నావు కదూ ఒక మగాడి బాధ సాటి మగాడిగా నేను చెప్తానమ్మా ఆడదాని ప్రేమ వెలిగించిన అగరొత్తి లాంటిది ఒకడు వెలిగించగానే కొన్ని గంటల్లో బూడిదైపోతుంది కానీ మగాడి ప్రేమ దీపం లాంటిది తను కాలుతూ కూడా నలుగురిని వెలిగించుకుంటాడు ఆ వెలుగులో ఆనందాన్ని వెతుక్కుంటాడు చూడమ్మా శారద నువ్వు కాకిలోని నలుపును చూస్తున్నావు నేను దాని రెట్టలో తెలుపును చూస్తున్నాను మొగడు మందు కొట్టొస్తే నిన్ను కొట్టలేదని సంతోషపడాలి గాని ఇక చిన్న సంగతి అంటావా రుచిగా ఉందని లొట్టలేసుకుంటూ సగం తిన్న బిర్యానీలో కుక్క మూతి పెట్టిందని తెలిసాక దాన్ని పారేసుకుని ఆకలిని చంపుకోవడం కంటే నాకింది మనింటి కుక్కే కదా దాని మూతిపళ్ళు రాలగొట్టి ఇంట్లో కట్టేయాలి నీ భర్త కూడా అలాంటి కుక్కలాంటి వాడేనమ్మా ఆడదానికి వయసు వచ్చాక మూడు ముళ్ళేసుకొని తొంభై ఏళ్ళ జీవితం గురించి కలలు కంటుంది అదే మగాడు మూడు ముక్కలాడి నైంటీ ఎంఎల్ మందేయాలని కలలు కంటాడు హౌస్లోనికి హౌస్ కీపింగ్కి తేడా తెలియని అమాయకపు జాతమ్మా మా మగజాతి పండగ పూట తినే పాయసం రుచి గురించి మీకు తెలిసి ఉండొచ్చు కానీ గర్లం కంటే చేదుగా ఉన్న బ్రాందీని కక్కలేక మింగలేక తాగే ఆ బాధ ఒక్క మగాళ్లకు మాత్రమే తెలుస్తుంది కష్టాల్లో ఓదార్చిన మందును సుఖాల్లో మర్చిపోకూడదని తాగడమే కాని మాకు మాత్రం తాగాలని ఆసుంటుందా తల్లి చివరిగా ఒక్క మాట కష్టాలు పొంగల్లో మిరియాల్లా మనకే వస్తాయి కానీ సంతోషాలు ఉక్మాలో జీడిపప్పులా పక్కనోడుతూ ఉంటాయి ఎదుటివాడు ఉప్మాలో కూడా పనికిరాని కరువేపాకు ఉంటుందని సర్దుకుపోవడమే జీవితమమ్మా రాయుడు గారు నన్ను క్షమించండి రాయుడు గారు నన్ను క్షమించండి నా తప్పు నేను తెలుసుకున్నాను ఈ రోజు నా ఇద్దరి బిడ్డల జీవితాలని కాపాడారు రాయుడు గారు ఈ శుభ కార్యక్రమాన్ని కూడా మీరే జరిపించండి తప్పకుండా ండి <laughs> <imit> అంటే మా బామ్మ చెప్పింది శోభన గదిలో అనుభవన మగాడైతే మామిడి పండు పిసుకొని పిసుక్కొని తింటాడు అదే లేనివాడైతే మీలా ఇలా అరటిపండు ఓపిక అల్చుకొని తింటాడు అని ఏంటవి అవేంటో తెలీదా ఫ్రెండ్స్కి పెళ్ళని చెప్తే హ్యాపీ బర్త్డే అనుకుని బెలూన్స్ ఇచ్చారు కదా అని నాలుగోది అక్కడ కట్టాను పిల్లలు గదిలోకి వెళ్ళారా వెళ్ళారండి మీరెంత పడుకోలేదా మీరు లేని ఎప్పుడైనా పడుకున్నామా అన్నయ్య అందరం కలిసే కదా పడుకునేది మావయ్య సరే సరే అందరం పెద్దోడి గదిలో పడుకుందాం ఈ రోజు వాడి శోభనం కదా అసలే కొత్త పక్కనుంటే ధైర్యంగా ఉంటుంది పక్క నుండి దగ్గరుండి జరిపిద్దాం పదండి కానివ్వండి కానివండి కానివండి మీరండి మావయ్య ఇక్కడ పడుకుంటున్నారు అదేంటమ్మా పెద్దోడా చెప్పలేదా మేమంతా కలిసే పడుకుంటామమ్మా మాతో పాటే అవును మార్గవి మీరు ఊరుకోండి ఇక్కడ పడుకోవడం నాకు ఇష్టం లేదు మావయ్య అదేంటమ్మా అలా అంటావు ఎన్నో చూసాం ఎన్నో చేశాం దుక్కి దున్ని కోత కోయకుండానే ంటావా తల్లి నాకు మర్యాదగా బయటికి వెళ్ళండి కనీసం ఆ మూలనైనా పడుకుంటామమ్మా నువ్వైనా చెప్పరా పెద్దోడా అంటే తను ఇబ్బంది పడుతుంది కదా నాన్న లేదో ఆశపడుతున్నారమ్మా ఒక్కసారి మామయ్య మీరు బయటికి వెళ్తే వేసుకోండి అమ్మా వేసుకోండి తలుపు లేసుకోండి సావిత్రి లక్ష్మి మన గదిలోకి పదండి ఇక నుంచి ఎవరి పిల్లలతో వాళ్ళ వాళ్ళ గదిలోనే పడుకోవాలి ఇది ఈ రోజు నుంచి ఈ వంశానికి రాస్తున్న కొత్త శాసనం అయ్యా అనకండి అయ్యా మీరు లేకుండా మేము ఎప్పుడైనా విడిగా పడుకున్నాము వెళ్ళరా వెళ్ళు నీకు భార్య ఉంది నీకు పడగ్గదు ఉంది వేసుకోండి రా మీరు వేసుకోండి వాళ్ళు ఉయ్యాల్లో ఆడించేటప్పుడు పక్కనే ఈ నాన కావాలి బడికెళ్ళేటప్పుడు పక్కనే ఈ నాన్న కావాలి గుడికెళ్ళేటప్పుడు కూడా పక్కనే ఈ నాన్న కావాలి కానీ శోభనం గదిలో మాత్రం పక్కనే ఉంటానంటే జానకి జానికి ఏంటండి ఇంకా అదే ఆలోచిస్తున్నారా ఎలా మర్చిపోగలను లక్ష్మి జరిగింది ఏదో జరిగిపోయింది మీరు బాధపడకండి ఎంత మాట అన్నాడో చూసావా నా భార్య ఇబ్బంది పడుతుంది బయటికెళ్ళండి నాన్న అన్నాడు వాణ్ణి ఎలా పెంచాను చదువుకుంటే పై చదువులకు వాడు వేరే ఊరు వెళ్లాల్సి వస్తుందని చదివే మా అనిపించేశాను ఆ మాత్రలు చేదుగా ఉంటాయని నేనేమి నోరు తెరిచి అమ్మ కావాలన్నప్పుడల్లా ఇంతమంది నా నాన్న ప్రతిసారి నాన్నల్ని ఇవ్వలేకపోయానని వాడికి నా మీద కోపమో ఏమో జానకి నిజమేనండి మనం అంతా ఇలా లేమే మన కుటుంబానికి దిష్టి తగిలింది